Welcome to Manrobo cinema. చిత్ర పరిశ్రమలో చిత్ర విచిత్రాలు జరుగుతాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. సక్సెస్ ఉన్నప్పుడు అనుకోగా ఉండకపోతే, ఆ తర్వాత ఫెయిల్యూర్ వచ్చినప్పుడు ఆ నటుడి నటి జీవితం విషాదంగా మారుతుంది. ఇందులో కొన్ని స్వయంకృతాలు ఉంటాయి. అలాంటి ఒకానొక స్వయంకృతం రాజనాల జీవితంలో జరిగింది. ప్రతినాయకుడిగా ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించాడు. హీరో ఎవరైనా విలన్ రాజనాలే. విలన్ రాజనాల డేట్స్ కోసం ఎదురు చూసిన రోజులున్నాయి. అలాంటి రాజనాల జీవితంలో ఒక మర్చిపోలేని బాధాకరమైన సంఘటన. శోభన్ బాబు హీరోగా నటించిన వీరాభిమన్యు సినిమాలో రాజనాల దుర్యోధనుడి పాత్రధారి. ఒక సన్నివేశంలో శోభన్ బాబు రాజనాలను గదతో కొట్టాలి. ఆ సన్నివేశంలో గద వెళ్ళి రాజనాల నుదుటిని తాకి రక్తం వచ్చింది. వెంటనే రాజనాల రెచ్చిపోయాడు. నిర్మాత డూండి దగ్గరికి వెళ్ళాడు. నేను బిజీ విలన్ని, ఇలాంటి చేతగాని వారితో హీరో వేషం వహిస్తారా, వేరే హీరోని పెట్టండి అంటూ విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. వెంటనే భయంతో శోభన్ బాబు వెళ్ళి రాజనాల క్షమాపణ చెప్పాడు. అయినా వినలేదు. ఇది గతం. తర్వాత క్రమంలో హీరో శోభన్ బాబు అగ్రనటుడిగా వెలుగొందాడు. రాజనాల ప్రభావం మెల్లమెల్లగా మసకబారింది. ఒకానొక దశలో కార్ షెడ్లో ఉంటూ సాయం కోసం శోభన్ బాబును అర్థించవలసిన పరిస్థితి వచ్చింది. శోభన్ బాబు సాయం కోసం రాజనాల వెళ్ళాడు. ఓవైపు సందేహంగానే ఉంది. అయినా శోభన్ బాబు అవేమి మనసులో పెట్టుకోకుండా రాజనాలను సాధారణంగా ఆహ్వానించాడు. కాఫీ టిఫిన్స్ పెట్టాడు. ఒక కవర్ చేతిలో పెట్టాడు. గేటు వరకు వచ్చి సాగనంపాడు. రాజనాల ఇంటికి వెళ్ళి చూసుకుంటే ఆ కవర్లో 20,000 రూపాయలున్నాయి. రాజనాల కళ్ళలో నీళ్లు తిరిగాయి. అది శోభన్ బాబు గొప్పతనం. ప్రతినాయక పాత్రల్లో హీరోలకు ధీటుగా నటించిన రాజనాల చివరి రోజులు విషాదంగానే గడిచాయి. ఆ సినిమాల్లో అవకాశాల కోసం తిరిగిన రోజులున్నాయి. ఇదే చిత్ర పరిశ్రమలోని విచిత్రం, విషాదం.